Hi guys, welcome back to our channel. మీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వచ్చేసి అయితే కాచిగూడ రైల్వే స్టేషన్ కాడికైతే నేనైతే వచ్చానన్నమాట. సో నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటో వీడియో మాత్రం చివరి వరకు అయితే చూడండి. ఇక్కడైతే లొకేషన్ అయితే చాలా బాగా నచ్చేసింది. సో స్టేషన్కి అయితే ఇంకా మూడు కలర్ రంగు అయితే వేసారన్నమాట. చాలా అంటే చాలా లుకింగ్ అనిపించింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి గైస్ అయితే మనం తెలంగాణ గవర్నమెంట్ సచివాలయం కాడికైతే వచ్చేసాను అనమాట. సో లొకేషన్ కానీ ఆ మొత్తం అయితే కానీ చాలా అంటే చాలా బాగా నచ్చేసింది నాకైతే. సో వెళ్తూ వెళ్తూ అంటే ఇంకా మా ఆయన వచ్చేసి అయితే వీడియో అయితే తీశారు. నాకైతే ఫుల్ పిచ్చిగా అయితే నచ్చేసింది. సో నాకైతే అక్కడ చూడంగానే మైండ్ బ్లోయింగ్ అయితే అయిపోయింది అనమాట. సచివాలయం అయితే చాలా బాగుంది. సో అక్కడైతే రోడ్డు ముందర నుంచే నేను ఇంకా మేము వెళ్తూ ఉంటుంటే ఇంకా చూడాలనిపిస్తుంది, ఇంకా లోపల వెళ్ళాలి, ఎంట్రీ కావాలి అని అనిపిస్తుంది అనమాట. మీకు గిట్టంగా ఎవరైనా అక్కడికి వెళ్ళి ఫోటో దిగి ఏమైనా చేసినట్టు మీకు ఏమైనా తెలిసినట్టు ఏమైనా ఉన్నా అయినా సరే మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే షేర్ చేయండి అనమాట. సో నేనైతే ఒక ఫోటో దిగలే. చాలా అంటే చాలా నైట్ మేము ఎందుకు వెళ్తున్నాం, 8కి వెళ్తున్నాం కూడా.
మీరైతే వీడియో అయితే చివరి అయితే చూసేసి చేయండి అనమాట. కామెంట్ అయితే చేయండి. బిల్డింగ్ మాత్రం చాలా పెద్దగా ఉంది. సో మొత్తం అయితే పెద్ద పెద్ద సీకులు వేసి చేశారు. సో చాలా పెద్దగా ఉంది గైస్. నేనైతే ఫస్ట్ టైం ఇది చూడడము. దగ్గర నుంచి చూపిస్తూ ఉంటాడు మా ఆయన, కానీ నేను ఎప్పుడు వీడియో తీయలే, ఎప్పుడు ఫోటో కూడా దిగలే. సో మా ఆయన దిగదామన్నా కూడా రిక్వెస్ట్ కూడా చేస్తున్నాడు, కానీ నాకు నచ్చదు. ఇప్పుడైతే మేమైతే ఎంట్రీ అయితే అవబోతున్నాం. నెక్స్ట్ వచ్చేసి అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గరికి అయితే మనమైతే వచ్చేసాం అనమాట. సో దూరం నుంచి చూస్తే చాలా చిన్నగా కనిపిస్తుంది, కానీ దగ్గర నుంచి చూస్తే చాలా పెద్దగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ రాని వాళ్ళు అయితే ఎవరు లేరు, సో అందరికీ తెలిసిందే. సో నెక్స్ట్ వచ్చేసి అయితే మా ఆయన అయితే జూమ్ చేసి మరీ తీస్తుండు. ఇంకోటి నేను చూస్తుంటాను కానీ దాని మీనింగ్ ఏంటో ఇదేంటో కూడా నాకు తెలియదు. సో మా ఆయన అయితే చెప్పారనమాట. సో దీని పేరు వచ్చేసి అచ్చ తెలుగు భాషలో దీని పేరు వచ్చేసి అమరుల దీపం. మీ కీటంగా ఏమైనా తెలిస్తే కామెంట్స్లో కామెంట్ అయితే చేయండి. కానీ రూపం మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. సో అక్కడ చూస్తే ఇది ఏంట్రా బాబు ఇలా ఉందని అనుకోవాలన్నమాట, అంత బాగుంటే ఉంటుంది. చాలా నచ్చింది నాకు కూడా. Guys, now is the birthday celebration అయితే ఇంకా జరుపుకుంటున్నాం అనమాట. సో మా ఆయన వచ్చేసి అయితే కిరీటం లేక అయితే ఇంకా హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేశారు. సో నేను, మా ఆయన, పాప అందరం అయితే చాలా హ్యాపీగా అయితే జరుపుకుంటున్నాం అనమాట. మీరందరూ అయితే బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. సో మా ఆయన అయితే నాకైతే సర్ప్రైజ్ చేసిండు, అన్నీ మా ఆయననే తెచ్చిండు, నాకైతే ఏది తెలియలే. సో ఇక్కడైతే బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. Tank Bund దగ్గరికి అయితే ఇంకా కేక్ కటింగ్ అయితే ఇంకా మేమైతే పెట్టేసుకొని ఇంకా స్టార్టింగ్ అయితే చేస్తున్నాము. పాప వచ్చేసి అయితే ఒక దిక్కు నుంచి అయితే సతాయించింది, కానీ లుకింగ్ అయితే ఎంత బాగా వచ్చిందంటే మైండ్ బ్లోయింగ్ అనమాట. సో దానిపైన అలా పెట్టేసుకుంటే చాలా హైలైట్ అనిపించేసింది. సో లొకేషన్ గిట్టంగా మనుషులు గిట్టంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. నా డ్రెస్ అయితే అందరైతే చాలా అయితే చాలా బాగుందని చెప్పేసి అయితే అన్నారు. సో వీడియో మాత్రం కొంచెం లేట్ అయితే అయ్యిందనమాట. సో బర్త్డే తర్వాత ఇంకా అలసిపోయినట్టయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మా తమ్ముడు, నేను, ఇంకా పాప, మా ఆయన అయితే మేము నలుగురే. మాకైతే ఎవరు రాలే, ఎవరు లేరు. సో మేము, మీరు అంతే అనమాట. నా బర్త్డే సెలబ్రేషన్కి అయితే నేనైతే మీతోటైతే షేర్ అయితే చేసుకుంటున్నాను. మీరైతే ఫస్ట్ అయితే బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. ఇంకా మా ఆయన వచ్చేసి అయితే ఇంకా వెలిగించేసారనమాట. సో అది అలానే ఉంటుంది. కాకపోతే నేనైతే ఇంకా నేను ఊదడం అయితే స్టార్ట్ చేశాను. సో ఆగుతుంది అని చెప్పేసి, కానీ అది వచ్చేసి అయితే ఆగుతలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఇంకా మా తమ్ముడు ఫీలింగ్ అయితే చూడండి ఎలా ఉంటుందో. అది ఇంకా పలగొడతామంటే వెళ్తలేదనమాట. సో మా తమ్ముడు అయితే చాలా గట్టి గట్టిగా అయితే ట్రై చేస్తుండు. సో పాప వచ్చేసి అయితే ఊదుతుంది. మా ఆయన అయితే చాలా అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. నేను కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. చాలా బాగా అయితే అనిపించింది. ఇలానే 100 ఇయర్స్ మేము అందరం కలిసి ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరండి. అలానే ఇంకా బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. సో ఇలా అయితే నేనైతే జరుపుకుంటున్నాను. సో నాకైతే చాలా హ్యాపీ మీతోటి నేను జరుపుకోవడము. ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తున్నాను గాయస్. మా ఆయన అయితే అవి తెచ్చేసాను కదా, మా పాప నెత్తిలో అయితే పెడుతుండనమాట. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే ఇంకా ఇంకో అతనికి అయితే ఇచ్చేసామన్నమాట షూట్ చేయమని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్కడ Tank Bund దగ్గర అంటే కేక్ కట్ చేయడం అంటే బంద్ చేసేసారంట, బ్యాన్ చేసేసారు. సో ఇంకా మా ఆయన కోట అయితే పక్కకైతే ఎలా పెట్టేశారో చూడండి గైస్. అక్కడ పెట్టేసి ఇంకా మేమైతే సెలబ్రేట్ చేసాము. ఇంకా పోలీసు వాళ్ళు అయితే వచ్చేసారు, వద్దు వద్దు అని చెప్పగానే మా ఆయన అయితే ఇంకా కొంచెంసేపు ఇంకా 2-3 మినిట్స్ అని చెప్పేసి పర్మిషన్ అడిగేసి ఇంకా మా ఆయన అయితే ఖుషి ఖుషిగా ఫీల్ అయిపోయారు. నాకైతే మా ఆయన ఎంత హ్యాపీగా ఉంటాడో అంత హ్యాపీగా నేనైతే ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. సో ఇంకా నేను పాప మేము ముగ్గురం అయితే కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నాం. సో ఫస్ట్ అయితే మీకే మేము ఇవ్వాలి కేక్ కటింగ్. సో మనస్ఫూర్తిగా మీకే అనమాట ఫస్ట్ వచ్చేసి అది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎలా జరుపుకుంటున్నాం ఏంటో మీరు అందరూ అయితే వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. సో నాకైతే ఇంకా వైట్ కలర్ లంగావోణి అయితే చాలా అంటే చాలా బాగుందని చెప్పేసి అంటారు. మా ఆయన నెక్స్ట్ వచ్చేసి తినిపిస్తుండనమాట. నేనైతే ఇంకా హ్యాపీ హ్యాపీగా అయితే తినేస్తున్నాను. మా ఆయన అయితే నన్నే పెట్టేస్తుండనమాట ఫస్ట్. సో కేక్ గడంగా చాలా బాగా అయితే తెచ్చాను, చాలా పెద్దగా అయితే తెచ్చాను. సో అక్కడ మా దగ్గరికైతే ఎవరు రాలే అన్నమాట. సో మా ఆయననే నెక్స్ట్ తినేశారు. నాకైతే చాలా నవ్వు వచ్చేసింది. సో నాకు ఎట్లా అంటే ఇప్పుడు మా ఆయన నన్ను తినిపించి తను తినిపంగానే నాకైతే నవ్వు వచ్చేసింది అనమాట. చాలా చిలిపితనం అయితే చేస్తూ ఉన్నారు. సో నాకైతే చాలా హ్యాపీ. సో మా ఆయనకైతే ఇప్పుడు నేనైతే తినిపిస్తున్నాను. పాపకు తినిపించలేదని చెప్పేసి పాప అయితే కింద నుంచి అయితే నోరైతే తెరుస్తుంది అనమాట. సో నేను నెక్స్ట్ ఫోటో తీయమని అలానే ఫోటో వీడియో అయితే ఒకటేసారి అయితే కంటిన్యూ అయితే చేసేస్తున్నాం మేము. సో ఇంకా మా తమ్ముడిని రమ్మని చెప్పామని చెప్పేసి ఇంకా మా ఆయనని అయితే అక్కడ పంపేసి ఇంకా మా తమ్ముడు రమ్మని చెప్పేసి ఇంకా మా తమ్ముడు అయితే వస్తున్నాడు అనమాట. అక్కడైతే ఇంకా క్యామ్ అయితే అతనికి ఇచ్చేసేసి సో మా తమ్ముడు వచ్చేసి అయితే ఇంకా అక్కడ వచ్చేసారు. ఇంకా నేను మా తమ్ముడు ఎవరు రాలే, తను రాగానే ఒక పీస్ అనేది తినేసారన్నమాట. అయితే తనే తినేసారు. అంత అలా ఫీల్ అయితే ఏం కాకుండా ఇంకా మేమందరం చాలా అయితే ఫ్రీగా ఉంటాం. తినిపించేసాను. మేము ముగ్గురమే మేము సెలబ్రేట్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి నేనైతే నాకున్నాను. కానీ అది అయితే చాలా బ్యూటిఫుల్ అయితే అనిపించింది గైస్. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో కామెంట్ అయితే చేయండి. కేక్ అయితే ఇంకా 2 kgs cake అయితే తెచ్చాము. మా ఆయన అయితే ఇంకా దగ్గర నుంచి అయితే షూట్ అయితే చేశారు. మౌనిక అని పేరు. కానీ నాకైతే కేక్ ఎంత బాగా నచ్చింది అంటే చాలా బాగా నచ్చింది. ఫ్లేవర్ వచ్చేసి పైనాపిల్ ఫ్లేవర్ అన్నమాట. పైన ఉన్నవి క్రీమ్స్ అయితే ఇంకా మా పాప అయితే తినేస్తుంది. సో సచివాలయం అని చెప్పేసి అన్నాను కదా, సో వెనక నుంచి అయితే అది కనిపిస్తుంది అన్నమాట. జూమ్ చేసి మరీ అయితే మా ఆయన అయితే తీశారు. నాకైతే చాలా బాగా నచ్చేసింది. అది కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ప్లేస్ అనమాట. ఎక్కడంటే దాని వెనకాల దాని ముందర నేను నా వెనకాల ఆ ప్లేస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా కేకు ఏంది అన్నీ అయితే ఇంకా చాలా బాగా అయితే నచ్చేసింది. ఫ్లేవర్ కూడా బాగుండే కేక్. పాప అయితే తినేస్తుంది. పాపని మా ఆయన నన్ను అయితే బాగా అయితే తీశారు. నేనైతే ఇంకా నాకున్నాను, నేను అక్కడైతే చూపిస్తున్నాను సచివాలయాన్ని అయితే చూపిస్తున్నాను ప్యాక్ అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. మా ఆయన అయితే తర్వాత నన్ను తీశారు. నేను నాకున్నాను. తర్వాత వచ్చి పాపతోటి వీడియోస్ ఫొటోస్ అనేది దిగాలని చెప్పేసి అయితే పాప నెత్తిపైన కిరీటం పెట్టి తనకైతే తినిపిస్తున్నాను. బట్ పాప వచ్చేసి అయితే అది తింటలేదు, బయట అయితే మింగేస్తుంది. నేనైతే నోట్లో అయితే పెడుతున్నాను. సో పాపకి ఎందుకో నచ్చలేదేమో ఆ ఫ్లేవర్ వచ్చేసి. నాకైతే చాలా హ్యాపీగా అయితే నేను కోపం పడినట్టయితే చేశాను పాపకు, బతిమాలను తినమని చెప్పేసి తినలే చక్క, అందుకని చెప్పేసి నేను కూడా ఇంకా సైలెంట్ అయిపోయాను. నేను పాప అయితే అదేందో నువ్వు ఉంచితే లేదనమాట. అసలు నాకు ఎంత క్లారిటీగా ఎంత బాగా ఎంత నచ్చేసింది అంటే అంత నచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటంటే ఇంకా కేక్ పట్టుకున్నాను అనమాట. పట్టుకొని ఇంకా ఫొటోస్ దిగుదామని చెప్పేసి ఇంకా సెలబ్రేట్ చేసుకున్నాం కదా గైస్, ఇంకా ఫొటోస్ దిగమంటే ఎట్లుంటుంది అని చెప్పేసి ఇంకా కేక్ అయితే పట్టుకున్నాను. కేక్ పట్టుకున్న తర్వాత అయితే ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసిన తర్వాత వచ్చేసి ఏం వస్తుంది ఏంటో మీరైతే చూడండి. ఇంకా అక్కడ హ్యాండ్స్ వచ్చినాయి చూడు, అవి వచ్చేసి అయితే హిజ్రల్ అనమాట. సో సడన్గా ఇంకా నేను కేక్ కట్ చేయడానికి అయితే వాళ్ళైతే వచ్చేసారు. సో నేను అనుకున్నాను సో డబ్బులు ఇచ్చే వరకు అయితే ఉండరు, కానీ మనం ఖుషిగా మనం ఇవ్వాలని, కానీ అది ఇవ్వాలి కంపల్సరీ వాళ్ళు వచ్చారు ఆ టైంకి అని చెప్పేసి నేనైతే చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యాను. కాకపోతే ఏంటంటే మా హ్యాండ్లో అయితే మనీ లేకుండే అనమాట. సో అకౌంట్లో ఉండే.
సో అందుకని చెప్పేసి నేను తిక్కమక్క తిక్కమక్కకి అయిపోయాను. సో సైలెంట్ అటు ఇటు అయితే మొహం అయితే తిప్పేసాను అన్నమాట. సో ఖచ్చితంగా ఇవ్వాలి, వాళ్ళు ఇచ్చే వరకు అయితే డిమాండ్ చేసే వరకు అయితే వదిలిపెట్టారనమాట. సో స్కానర్ కూడా తెచ్చేసారు. నాకైతే ఫుల్ అంటే ఫుల్ నవ్వు వచ్చేసింది. ఇంకా నేను పూలు అయితే సర్దుకున్నాను. మా ఆయన వచ్చేసేమో ఇంకా ఎంతో మీకు తెలుసు కదా, సో మాకు తగినంత మేము ఎంతనో అంత అయితే ఇచ్చేసి ఇంకా అతనికి వాళ్ళకైతే ఇంకా మా ఆయన వచ్చేసి అయితే స్కాన్ అయితే కొడుతున్నారు అనమాట. నేను ఇంకో ఆ అక్కతోటి అయితే ఇద్దరితోటి అయితే మేము మాట్లాడుతున్నాము. సో నా పూలు కూడా అటు ఇటు అయితే ఉండే అనమాట. సో అంతైతే సర్దుకుంటున్నాను అనమాట. సో ఎంత బాగా అనిపిస్తుంది గాయస్, మళ్ళీ మళ్ళీ ఇదే మాట చెప్పాల్సి వస్తుంది అనమాట. సో ఇంకొక వాళ్ళు వచ్చేసి అయితే ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పేసి కంపల్సరీ ఫోన్పే చేయాలని ఇంకా మా ఆయన అయితే ఫోన్పే చేశారు. నేను మొత్తానికైతే వాయిస్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా మా ఖుషితోటి మేము ఇచ్చేస్తున్నామని చెప్పేసి మా ఆయన అయితే చేతి ఊపి ఊపి మరి చూపిస్తుండు. ఇంకా మా తమ్ముడు వాళ్ళందరూ అయితే క్యామ్ పట్టుకుని అయితే ఇంకా తీసారు అన్నమాట. ఇంకా నేనే తినేసాను, వాళ్ళకైతే కేక్ ఏమి ఇయ్యలే, ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట. సో ఇంకా Tank Bund కాడ ఎంతమంది అని ఉండరు గాయస్ కేక్ కట్ చేసేటోళ్ళు. సో అందరి దగ్గర వసూలు అయితే చేయాలి కదా వాళ్ళు, అందుకని ఇంకా వెళ్ళిపోయారు. సో ఇంకా మా ఆయన వచ్చేసి అయితే ఇచ్చేయారు. సో ఇలా ఎందుకు ఇస్తున్నావు, కింద కూర్చొని ఇవ్వచ్చు అని చెప్పేసి అన్నాను. అక్కడైతే కొంచెం అయితే సిల్లీ జోక్ అయితే అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ముందులు రా వెనకరా ఫొటోస్ దిగుదాము, క్వాలిటీ రావాలి, షార్ట్ వీడియో తీయాలి, కింద కొండి తీయి అని చెప్పేసి అయితే కిందకి నుంచి ఇయ్యమని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి మా ఆయనకు ఛాలెంజ్ అయితే ఇచ్చాను అనమాట, నోట్లో పెట్టి అలా తినడం అని చెప్పేసి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తినిపిస్తుంటే వెనక నుంచి ఇంకోటి అయితే పడిపోయింది అనమాట. సో అదైతే తీసుకున్నాను. ఇంకా చాలామంది ఉంటారు కదా అక్కడ, సో జనాలు అయితే చాలా ఉంటారు. సో నాకు అందరి ముందర సిగ్గుపడినట్టే ఉండకుండా మేమైతే హ్యాపీగా ఎంజాయ్ అయితే మేమైతే హ్యాపీ ఎంజాయ్ అయితే చేసాము. సో మా ఆయన కిరీటం పెట్టడం కానీ అది చేయడం ఇది చేయడం అయితే నాకు చాలా అయితే చాలా బాగా నచ్చేసింది. పూలు ఫ్లవరు అవి అయితే మా ఆయన అయితే నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ అన్నమాట. అదే నాకు చాలా చాలా సర్ప్రైజ్గా ఇచ్చేసారన్నమాట. నాకు వచ్చేసి చాలా లుకింగ్ అనిపించింది. దాంతో వీడియో అలా లైట్లు ఒక కలర్ కలర్ లైట్లు వస్తుంటే ఎంత బాగుంటుంది గాయస్. దాని తర్వాత వచ్చేసి అయితే పాపకి కూడా ఇవ్వమని చెప్పేసి రెండు అయితే తెచ్చారు. ఒకటి నాకు, ఒకటి పాపకు, ఒకటి నాకు పాపకు, ఇద్దరికైతే సమానం అయితే చూస్తాడు మా ఆయన వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మా ఆయనతోటి మాట్లాడుతున్నాం, ఎందుకంటే ఇంకా పాప సతాయిస్తుంది, ఫొటోస్ తీసేటోళ్ళు ఎవరు లేరు. అది ఇదేనే మేము ఏదో సంథింగ్ మాట్లాడుకున్నాం కూడా. అవి అంతా అయితే నేనైతే మీతోటి పోస్ట్ చేస్తున్నాను. మా ఆయన వచ్చేసి నేను ఇచ్చినట్టయితే ఫొటోస్ దిగుతా అని చెప్పేసి ఇంకా మా ఆయన అంటుంటే ఇంకా సర్లే అని చెప్పేసి మేమందరం అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. దగ్గర నుంచి అట్లా ఇట్లే అని చెప్పేసి పాప పైన కిరీటం లేక అది పెట్టడం అది చేయడం అని చెప్పేసి అయితే ఇంకా చేస్తూ ఉన్నాము. చాలా బాగా అనిపించింది. సో మా ఆయన ఎలా చేస్తారో చూడండి గైస్. మీ వీడియో ఎలా నచ్చిందో కొంచెం కామెంట్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అలా సిల్లీగా అలా వీడియో తీయాలని చెప్పేసి ఆ లొకేషన్ కానీ మేము ఆడుకున్నాం కానీ మా ప్రేమ మేము అంతా ఇంకా మిక్స్డ్ అయిపోయింది అనుకోండి గైస్. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. పాప కూడా అలా చేస్తుంది అనమాట. సో మేము ఎలా చేస్తామో అలా అయితే పాప చేస్తుంటే తర్వాత లోపల ఎంట్రీ కాగానే పాపకి ఎత్తుకున్నాను అనమాట. పాప కూడా నా నోట్ల నుంచి తినమని చెప్పేసి తనకు అన్నాను, కానీ తింటలే, మా ఆయన అయితే తినేశారు.
సో అక్కడైతే ఇంకా ఇక్కడ హ్యాపీ, మీతోటి హ్యాపీ, మా ఆయనతోటి అందరితోటి ఈ ఇప్పుడైతే ఇలా హ్యాపీగా ఉన్నాను. ప్రతి ఇయర్ ఇలానే మీతోటి మా ఆయనతోటి ఇలా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా సాగుతూ ఉండాలని, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పేసి ఇంకా నేనైతే కోరుతున్నాను గాయస్. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా కేక్ ముక్కలు అయితే ఇంకా మేము తినేసామని ఒకరికొకరు తినడం కానీ, కిరీటం అని వచ్చేసి మా పాప పైన పెట్టడం కానీ ఇలా అయితే నాకు మేమైతే జరుపుకున్నాము. ఇంకా మా ఆయన ఏదో అంటుండు, సో అట్లా అట్లా ఏదో అన్నాడు అన్నమాట. ఆ వాయిస్ అంతా తీసేసి మా వాయిస్ అయితే నేనైతే మొత్తం అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫొటోస్ దిగాము. సో ఇక్కడ లైటింగ్ అయితే బాగా అనిపించింది. సో ఇంత చేసాం, ఇంత గ్రాండ్గా చేసి ఫోటో దిగకుంటే జెల్సీ ఫీలింగ్ ఎలా వదులుకుంటాం గాయస్. ఎంత అందంగా రెడీ అయ్యి డ్రెస్ వేసుకొని నెత్తిపైన వేసుకొని ఇంతమంది పబ్లిక్లో ఎంత వేసుకున్న తర్వాత పాపకు లిప్టిక్ అనమాట. ఆ లిప్టిక్ అయితే రాయమని చెప్తే రాశాను. ఇంత చేసుకొని ఫొటోస్ వీడియోస్ దిగకుంటే ఎలా ఉంటుంది గిల్టీ ఫీలింగ్ అని. అవంతా ఏవంతా పట్టించుకోవద్దు, మన హ్యాపీనెస్ మనది మనకని చెప్పేసి అనుకొని ఇంకా మేమంతా లైట్ తీసుకొని ఇంకా పాపకైతే లిప్టిక్ పూసుకొని ఇంకా మేమైతే ఇంకా వీడియోస్ తీయడము, వీడియోస్ పెట్టడము ఇంకా అలా అయితే చేసుకుంటూ హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాం. పాపకైతే ఆ ఎక్స్ప్రెషన్ చూడండి గైస్, లిప్టిక్ అయినా అలా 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 చేస్తుంది అనమాట, పెద్దోళ్ళు చేసినట్టు చేస్తుంది. ఇంకా తనైతే నాకు చాలా అంటే చాలా ప్రాణం అనమాట. సో తను చేసే చిలిపితనం అయితే నా గుండెకి హార్ట్ఫుల్ టచింగ్. సో ఇప్పుడైతే మేము ఫొటోస్ దిగుతాము. ఫొటోస్ దిగేటప్పుడు ఇంకా వీడియో కూడా కంటిన్యూ చేసుకొచ్చాము. సో మీకు అందరికి ఎలా అనిపించిందో చెప్పండి. పూలైతే చాలా పెద్ద పెద్దగా అయిపోయింది. ఇంకా పాప రియాక్షన్ అయితే చూడండి గాయస్, ఇంకా అలా ఏమో అంటారు కదా, అది కోతిలాగా రియాక్షన్, మంకీలాగా రియాక్షన్ చేస్తుంది. సో తనతో అయితే ఫుల్ ఆడుకున్నాను అన్నమాట నేను. సో ఇలా చేయి అలా చేయమంటే అన్నీ చేస్తుంది. సో మా ఆయనతోటి ఒక ఫోటో అయితే దిగాను, దిల్చే ఫోటో దిగాను. అలా దిగుదామని కూడా చూపిస్తుంది నాకు తను. సో ఇట్లా అయితే నేను ఇక్కడ అక్కడ కోతి వేషాలు అయితే వేసాము. కోతి వేషాలు వేసాము. తన కిరీటం వచ్చేసి పెద్దగా అయింది, అదేమో చిన్నగా చేశాను అన్నమాట. నేను చిన్నగా చేసి పెట్టేశాము. ఇద్దరి డ్రెస్ కూడా కలర్ఫుల్, మా ఆయన కూడా వైటే వేసుకోమన్నాను, కానీ ఆ ఇస్త్రీ లేదని చెప్పేసి వేసుకోలేదు. మెయిన్ రీజను ఇంకా వేరేది ఎల్లో కలర్ వేసుకొచ్చారు. అయినా చాలా బాగుండే, అతను కూడా చాలా బాగా నచ్చేసింది. కిస్ పెట్టమన్నా కిస్ పెట్టడము, నోరు తెరవడము, పాప చిలిపితనము. అక్కడ వచ్చేసి కొందరైతే మమ్మల్నే చూసి గమనించేసారన్నమాట. అయినా మేము అందరికి పట్టించుకోలే. సో మేము అలా అయితే ఆడుకున్నాం అనమాట. నేను పాప ఎంతమంది మమ్మీస్ ఇలా ఆడుకుంటారు, ఎంతమంది ఇలా ఉంటారు ఏంటో మీరైతే చూసేసి కామెంట్స్లో కామెంట్ అయితే చేయండి. లాస్ట్కి వచ్చేసి ఇలా దిల్చెప్ అని చెప్పాను కదా, ఆ దిల్చెప్ వచ్చేసి అయితే పాప అయితే ఇప్పుడు రియాక్షన్ ఇస్తుంది అనమాట. నేను మా ఆయన అయితే ఇలా అయితే దిగాము. ఆ ఫోటో ఆ రియాక్షన్ ఆ డబుల్ యాక్షన్ మాకైతే ఇస్తుంది. కిస్ పెట్టమని చెప్పాను, అన్నీ పెట్టుకున్నాం. ఇప్పటికైతే ఇలా అయితే జరుపుకుంటున్నాను మీతోటి. సో హగ్గిచ్చుకోమని కూడా చెప్పాను ఫ్రెండ్స్, మా పాపకు హగ్గిచ్చుకోలే, అందుకని చెప్పేసి దానిపైన అయితే పూలు పెట్టేసి ఫోటో దిగాను అనమాట. మా బుజ్జికి నేను నా తల్లిని నేనైతే ఉంచుకున్నాను. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను.